హాయ్ అండి, ఈరోజు అయితే బెండకాయ కర్రీ చేస్తున్నా. బెండకాయ ముందు మనము ఇట్లా కొంచెము ఆయిల్ వేయకుండా ఇట్లా ఒక రెండు నిమిషాలు ఇట్లా వేపాలి. దాంట్లో అవి ఉంటుంది కదా, దాని లాలాజలం అనేది తగ్గ మొత్తం పీల్చుకుంటుంది ఇట్లా వేపితే. తర్వాత ఉండదు అది, తర్వాత ఉండదు. మనం డైరెక్ట్ వండినాం అనుకో మొత్తం జిగురు జిగురు వచ్చేస్తుంది. ఇలా కొంచెం సేపు ఇట్లా చేసినాక చేస్తే జిగురు మొత్తం పోతుంది. ఉల్లిగడ్డలు ఇవి కోసి పెట్టిన. ఈ ఉల్లిగడ్డలు అయితే రోజు ఏడిపిస్తున్నాయి నాకు. రోజు కళ్ళు తుడుచుకోవాలి కొంగుతోటి. ఎంత మంచిగా వండిన కర్రీ కానీ మా ఇంట్లో అయితే అబ్బా కూరగాయలు వండితే మాత్రం నాకు ఆ కూర అయిపోయే వరకు అక్షంతలు పడుతూనే ఉంటాయి. ఒక్కొక్కరు వస్తారు, ఆ కూర చూస్తారు, మంచిగా లేదంటారు. కూర అయిపోయే వరకు అక్షంతలే, ఇక అక్షంతలే అక్షంతలే ఇక. అదే అయితే ఇప్పుడు స్విగ్గీ జొమాటో ఏమైనా వచ్చిందో కానీ అవి ఆర్డర్ చేసుకుంటారు. ఇక వాళ్ళు ఆర్డర్ చేసినప్పుడు తెచ్చి ఇయ్యంగానే తెచ్చుడే అలుసు, ఇక తేంగానే ఇక లొట్ట లొట్ట తినేస్తారు, ఇక సపోర్ట్ చేయకుండా. ఇక ఇక అదే మనం వండిన కూరకు, అమ్మ చేతి కూరకు వాల్యూ లేకుండా పోయింది. అస్సలు వాల్యూ లేదు అమ్మ చేతి వంటకి, అస్సలు వాల్యూ లేదు. ఆ శుచి శుభ్రత ఏముండదు. ఆర్డర్ చేసి బయటకు వెళ్ళి చూస్తే ఏమో డెకరేషన్ చేసి మంచిగా చేస్తారు కానీ శుచి శుభ్రత ఉండదు. కానీ మనం వండిన కూరలు అయితే మన పిల్లలకు నచ్చదు. అది అయిపోయే వరకు అయితే అత్యంతలే అనుకోండి. ఇంకా ఈరోజు అయితే బెండకాయ చేస్తున్నా. టమాటాకి రుబ్బి టమాటా ఉడకబెట్టి పెట్టిన. కెమెరా జూమ్ కర్. టమాటా అయితే ఉడకబెట్టి పెట్టిన. ఇదిగోండి, ఇది రుబ్బుతా. రుబ్బినాక దానికి కొంచెం చింతపండు వేసి తాలింపు వేయాలి దానికి. ఇప్పుడు ఇదైతే అయిపోయింది. జిగురు పోయింది, కొంచెము జిగురు అయితే పోయింది. కర్రీ అయితే రెడీ చేస్తా. ఓకేనా అండి? మరి మీరేం వండిండ్రు డిన్నర్? మాది అయితే బెండకాయ. ఓకే, జిగురు మొత్తం పోయింది ఇక దీనికి.
జిగురు మొత్తం పోయింది. ఆంగజో ఆంగజో ఆయిల్ వేస్తున్నా. బెండకాయల ఆయిల్ అయితే కొంచెం ఎక్కువనే పడుతుంది. కరివేపాకు వేద్దాం అనుకున్నా కానీ కరివేపాకు అయితే లేదు. బాగా వేగినాక అయితే ఉల్లిగడ్డ వేసేసిన. మొన్న వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. వెల్లిపాయలు ఏ మాటకు ఆ మాట అండి, ఎల్లిపాయలు అయితే ఫ్రెష్గా దంచి వేస్తేనే కూర టేస్ట్ ఉంటుంది. ఏమంటారో కూర అయితే టేస్ట్ ఉంటుంది. అప్పటికప్పుడు దంచేస్తాను నేనైతే. ఏ కూర అయినా సరే కొంచెం అప్పటికప్పుడు దంచేస్తాను. ढेर करने लगा।